Palamuru వేదికగా కాంగ్రెస్ ప్రచార శంఖరావాన్ని పూరించనుంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, పాలమూరు వేదికగా కాంగ్రెస్ ప్రచార శంఖరావాన్ని పూరించనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, ఏదైతే ఈ నెల ఆరున సాయంత్రం నాలుగు గంటలకు సీఎం చేతుల మీదుగా సీఎం revanth reddy చేతుల మీదుగా మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి శంఖారావం పూరి పూరించనున్నారు. ఇంత ముందుకే ఆల్రెడీ రెండు నుంచి మూడు నియోజకవర్గాలు ఇప్పటికే సభలు సమావేశాలు నిర్వహించినప్పటికీ ఇది ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వంశీచంద్ రెడ్డి నిన్న సీఎం రేవంత్ రెడ్డిని అంటే ఎన్నికల శంఖారావం పూరించాలని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. అందుకు అందుకు అనుగుణంగానే వాళ్ళు సిక్స్త్ ఫోర్ సిక్స్త్ రోజు ఫోర్ ఓ క్లాక్ కి ఈ సమావేశం నిర్వహిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఏదైతే సీఎం చెప్పినట్టుగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో నేను ఖచ్చితంగా పర్యటిస్తాను, సభలు సమావేశాలు నిర్వహిస్తాను, ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేస్తానన్న ఆ మేరకే ఈ సభలు కూడా నిర్వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ మనం చూసాం, ఆదిలాబాద్ లో ఒక సభ నిర్వహించారు, చేవెళ్లలో ఇంకో సభ నిర్వహించారు. ఇప్పుడు ఇప్పుడు మహబూబ్ నగర్ వేదికగా మరో సభ నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి మహబూబ్ నగర్ స్థానిక ప్రజలకి, ఆ నియోజకవర్గ ప్రజలకి మరికొన్ని హామీలు ఇవ్వ ఇవ్వనున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఏదైతే కేసీఆర్ ప్రభుత్వము చేపట్టినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి ఆ మహబూబ్ నగర్ జిల్లా వలసల జిల్లా అని చెప్పేసి ఒక పేరుంది. ఆ వలసల జిల్లా నుంచి ఆ మార్చాలి, వలసలు మార్చాలి అన్న ఉద్దేశంతో ప్రాజెక్టులు నిర్మిద్దాము, ఆ సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్పేసి ఏదైతే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారో, కానీ అవి ఎక్కడ వేసిన గొంగడిలాగా అక్కడే ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పాలమూరు ప్రజలకి ప్రాజెక్టులు కడితే నీళ్లు వస్తాయి, రైతులకు పంటలు పండుతాయి అన్న ఉద్దేశంతో ప్రాజెక్టులు ప్రారంభించడం జరిగింది. ఆ అదే పేరు చెప్పుకొని ఇన్ని రోజులు కూడా వాళ్ళు ఎన్నికల హామీలు చెప్పడం జరిగింది. కానీ ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారు, అంటే ఎక్కడ కూడా ప్రాజెక్టులు పూర్తి కావడం కాదు కదా, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాని పరిస్థితి ఏర్పడింది. ఇది ఇప్పుడు బీఆర్ఎస్ కి మైనస్ గా ఉంది, ప్లస్ కాంగ్రెస్ కి ప్లస్ గా కూడా మారింది. మొన్న మనం చూసాము, ఏదైతే మహబూబ్ నగర్ జిల్లా నియోజకవర్గం ఉమ్మడి మహబూబ్ నగర్ కావచ్చు, ఉమ్మడి రంగారెడ్డి సంబంధించినటువంటి ఆరు ప్రాజెక్టులలో ఏ ఏ ఒక్కటి కూడా ఫుల్ఫిల్ కాలేదు. ముఖ్యంగా ఆ ఏదైతే లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ అయితే అయితే అసలు ఆ పనులు ప్రారంభించని పరిస్థితి కూడా కనబడుతుంది. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందుకు అనుగుణంగానే ఏదైతే ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. ముఖ్యంగా ఏదైతే కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది, కానీ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఆ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ప్లస్ గానే భావించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ అంటే ప్రాంతీయ పార్టీగా ఉంది కాబట్టి ప్రస్తుతం ప్రతిపక్ష హోదాలో ఉంది. ఇంకా నెక్స్ట్ ఈ రెండు అంటే మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్లయితే తెలంగాణలో త్రిముఖ పోరు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఇటు జాతీయ పార్టీలైనటువంటి బీజేపీకి కాంగ్రెస్ కి పోటీ ఉన్న నేపథ్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీనే అంటే గెలుపొందేలా ఉద్దేశంతోనే ఇటు పార్టీలు సమావేశాలు నిర్వహిస్తున్నాయి. అంతేకాకుండా ఏదైతే పాలమూరు ప్రజలకి కొన్ని నీళ్లు అందించాలనే ఉద్దేశంతో కేవలం మహబూబ్ నగర్ లో ఉన్నటువంటి ఒక ప్లేస్ లో ఏదైతే సంగం బండ అనేది ఒక ప్రాజెక్టుల మధ్య ఒక బండ ఉంటుందంట, అదొక కొండలాగా ఉంటుందట. ఆ కొండను తొలగిస్తే ఖచ్చితంగా నీళ్లు అందుతాయని చెప్పేసి ప్రజలకు ఆ కొండను తొలగించడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వము అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కొంత మేరకు ఆర్థిక సహాయాన్ని అందించాల్సి వస్తుంది. ఆ ఆర్థిక సహాయాన్ని అందించలేక ఆ బండను తొలగించలేదు, ప్లస్ నీటిని ఆ ప్రజలకు అందించలేదని చెప్పి ఇప్పటికే వంశీచంద్ చెప్పినట్టు పరిస్థితి కనబడుతుంది. అయితే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఫార్టీ ఫైవ్ డేస్ లోనే ఆ నియోజకవర్గ ప్రజలకు ఏదైతే సంగం బండ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలకు ఆ బండను తొలగించి నీరు అందించే కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టాలని చెప్పేసి ఆ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు పదకొండు కోట్లు ఆర్థిక సహాయాన్ని కూడా మేము మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు దానికి సుముఖత చూపించారు. ఆ బండను తొలగిస్తే మాత్రం అక్కడ ఉన్నటువంటి ప్రజలకి నీరు అందుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ చూసుకుంటే ఇటు ప్రాజెక్టులు కావచ్చు, ఈ సంగం బండ కావచ్చు, ఏదైతే మొదట ఆ కేసీఆర్ ఏదైతే మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు అతనికి రాజకీయ లబ్ధి చేకూర్చారని చెప్పేసి మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా ఆ పోటీ చేసినప్పుడు మహబూబ్ నగర్ ప్రజలు గెలిపించి ఆ అతనికి రాజకీయంగా ఆ ఉన్నతంగా పంపించారని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కానీ మహబూబ్ నగర్ జిల్లా ప్రజలను మాత్రం ఏమాత్రం న్యాయం చేయాలని చెప్పేసి కేసీఆర్ చాలా వాళ్ళని వెనుకబడిన ప్రజల్లాగానే ఉంచారు అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ నేతలు వాళ్ళందరికీ తెలియచెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గెలిపే దిశగా కూడా ఇవన్నీ పర్యటనలు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. పాలమూరు వేదికగా కూడా మరికొన్ని హామీలు పాలమూరు ప్రజలకు ఈ సభ ద్వారా ఇవ్వనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మాధురి,
అయితే భవిత, ఆరున జరగబోయే బహిరంగ సభకు కాంగ్రెస్ కు సంబంధించిన ముఖ్య నేతలు ఎవరెవరు హాజరయ్యే అవకాశం ఉంది? అలాగే మహబూబ్ నగర్ ప్రజలను ఉద్దేశించి ఎటువంటి అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మనం చెప్పినట్టుగానే ఏదైతే మహబూబ్ నగర్ ప్రజలకు సంబంధించి ఇవన్నీ రిజర్వాయర్లు దాదాపుగా ఆరు రిజర్వాయర్లు మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి రంగ రంగారెడ్డి జిల్లాలకు సంబంధించినటువంటి ఆరు రిజర్వాయర్లు కూడా ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకి ఆ మేలు చేస్తాయన్న ఉద్దేశంతోనే వాళ్ళు ప్రాజెక్టులు ప్రారంభించారు. రైతులు కూడా ఆ ప్రాజెక్టుల కోసమే ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. కానీ ప్రాజెక్టులు ఎక్కడ కూడా పూర్తి కాలేదు. ఇవన్నీ కూడా పూర్తి చేస్తాము అని చెప్పేసి వీళ్ళు హామీ ఇవ్వనున్నారు. అంతేకాకుండా ఇంతకుముందు మనం చెప్పినట్టు సంగం బండ కూడా అవి ఒక దాదాపు ఒక రెండు మూడు నియోజకవర్గాలను కలుపుకుంటూ వెళ్ళేటువంటి ప్రాజెక్ట్ అని చెప్పేసి ఇటు వంశీచంద్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇవన్నిటితో పాటు అక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు ఇటు ఆ ఏదైతే హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పుడు CM revanth reddy హామీలు ఇవ్వనున్నారు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సభకి ఆ రోజు ఆరున సాయంత్రం నాలుగు గంటలకు జరిగేటువంటి ఈ సభకు దాదాపుగా మంత్రులందరూ కూడా CM revanth reddy పార్టీకి ఆ మంత్రులందరూ కూడా ఇక్కడ ఆహ్వానం ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ మాత్రం ఖచ్చితంగా మంత్రులతో పాటు విఐపీలు అందరూ కూడా హాజరవుతారు అన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. Madhuri.
Right, thank you Bhavitha.